నేను చెయ్యాలనుకుంటే చేస్తా అన్నప్పుడు ఇఫ్ క్లాస్ చేస్తాం ఎందుకంటే ఒకవేళ అని చెప్తున్నా ప్లస్ సంథింగ్ వర్బ్ నెంబర్ వన్ అని చెప్పినప్పుడు ఏంటి అంటే ఒకటి చేయాలనుకుంటున్నాను అని చెప్తాం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం సెంటెన్స్ ని చేస్తే ఐ వాంట్ అంటే నేను చేయాలనుకుంటున్నా ఒకవేళ నేను చేయాలనుకుంటే ఇఫ్ ఐ డూ ఇఫ్ ఐ వాంట్ డూ సంథింగ్ ఐ విల్ అంతే ఇంకా ఐ విల్ డూ ఇట్ అని మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు ఓకే సింపుల్ గా చెప్పొచ్చు ఏంటి ఇఫ్ ఐ వాంట్ సంథింగ్ ఐ విల్ నేనేదైనా చేయాలనుకుంటే చేస్తాను ఓకే యూ డోంట్ హ్యావ్ టు టెల్ మీ అంటే నువ్వు చెప్పాల్సిన పని లేదు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి సిచ్యువేషన్ లో డోంట్ హ్యావ్ టు అనే ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ప్రెషన్ చూడండి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు డోంట్ హ్యావ్ టు గో దేర్ నువ్వు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు యూ డోంట్ హావ్ టు సజెస్ట్ మీ నువ్వు నాకు సజెస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఓకే యూ డోంట్ హ్యావ్ టు టెల్ హర్ చెప్పాల్సిన పని లేదు ఇలాంటి సిచ్యువేషన్ లో మనము ఈ విధంగా యూజ్ చేస్తాం ఓకే నెక్స్ట్ లెట్స్ టు ఈట్ అంటే ఆమె తినాలనుకుంటున్నది ఆమెకి తినాలనిపిస్తున్నది అని మనం స్పిట్ చేసినప్పుడు దాని అర్థం ఒకవేళ ఆమెకి తినాలనిపిస్తే ఇఫ్ షీ ఈట్ షి విల్ ఆమెకి తినాలనిపిస్తే తింటది ఓకే అంతే కదా ఆమెకి తినాలని ఉంటే ఆమె తింటది ఇక్కడ షీ విల్ అని మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు వి నీడ్ అవాయిడ్ ద రిపీటేషన్ బికాస్ ఇక్కడనే చెప్తున్నాం కాబట్టి ఆమె తినాలనిపిస్తే ఆమెకు తినాలని అనిపిస్తే తింటది ఆమె నో బీ హ్యాస్ టు ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు నో టెల్ హర్ ఈ విధంగా చెప్తాం ఇక్కడ నో బీ వచ్చింది కాబట్టి డోంట్ హ్యావ్ టు అని చెప్పాల్సిన అవసరం లేదు ఇందులోనే మీనింగ్ ఉంటుంది నో హాస్ హ్యాస్ టు టెల్ నో బీ కాబట్టి హ్యాస్ టు యూజ్ చేస్తున్నాం గైస్ టు డూ ఇట్ దిట్ సంథింగ్ ఇస్ డిఫరెంట్ వెన్ ఇట్ కమ్స్ టు దిస్ సెంటెన్స్ ఇట్ సంథింగ్ డిఫరెంట్ బికాస్ ఇక్కడ ఏముంది అంటే దే వాంటెడ్ టు డూ ఇట్ ఇక్కడ సెంటెన్స్ ని స్విప్ చేసినప్పుడు చూడండి దీని మీనింగ్ ఏంటి దే వాంటెడ్ టు డూ ఇట్ అంటే వాళ్ళు చెయ్యాలనుకున్నారు వాళ్ళు చెయ్యాలనుకున్నారు వాళ్ళు చెయ్యాలనుకుంటున్నారు అంటే దే వాంట్ టు డూ ఇట్ అని చెప్తాం కానీ ఇక్కడ వాళ్ళు చేయాలని అనుకున్నారు కంప్లీటెడ్ యాక్షన్ అక్కడ అందుకే ఏమని చెప్తున్నారు దే వాంటెడ్ టు డూ ఇట్ దే డిడ్ వాళ్ళు చేశారు ఓకే చేయాలనుకోవడం వల్ల వాళ్ళు చేశారు యాజ్ అంటే అందువల్ల అనే మీనింగ్ లో చెప్తాం చెయ్యాలనుకున్నారు కాబట్టి చేశారు అని చెప్పవచ్చు ఓకే చెయ్యాలనుకున్నారు అనుకున్నందు వల్ల వాళ్ళు చేశారు అని చెప్పడానికి యాజ్ దే వాంటెడ్ టు డూ ఇట్ దిడ్ యాజ్ దే వాంటెడ్ టు డూ ఇట్ దిడ్ అంటే వాళ్ళు చేయాలనుకోవడం వల్ల చేశారు నో బడీ ఫోర్స్ దెమ్ ఎవ్వరూ వాళ్ళని ఫోర్స్ చేయలేదు నో బడీ ఫోర్స్ దెమ్ అంటే వాళ్ళని ఎవ్వరూ ఫోర్స్ చేయలేదు అని ఇక్కడ హీ వాంట్స్ టు జాయిన్ అంటే అతను జాయిన్ అవ్వాలనుకుంటున్నాడు హీ విల్ అంటే జాయిన్ అవుతాడు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే ఇఫ్ హీ వాంట్స్ టు జాయిన్ హీ విల్ ఒకవేళ అతను జాయిన్ అవ్వాలనుకుంటే అవుతాడు యూ డోంట్ హ్యావ్ టు టెల్ హిమ్ నువ్వు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు యు డోంట్ హ్యావ్ టు టెల్ హిమ్ వెదర్ టు జాయిన్ ఆర్ నాట్ జాయిన్ అవ్వాలా వద్దా అని నువ్వు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇఫ్ హీ విల్ అతనికి జాయిన్ కావాలని ఉంటే అతను జాయిన్ అవుతాడు ఇట్లా నెక్స్ట్ సెంటెన్స్ ఐ వాంట్ టు పార్టీ నేను పార్టీకి ఓటాలనుకుంటున్నాను ఐ వాంట్ ఓట్ ఫర్ సమ్ పార్టీ నేను ఒక కోట్ ఓటేయ్యాలనుకుంటున్నాను ఐ విల్ నేను ఓటేస్తా వెల్ ఇఫ్ ఐ వాంట్ టు ఓట్ ఫర్ ద పార్టీ నేను ఓటు వేయాలని అనుకుంటే ఐ విల్ నేను వేస్తా ఇఫ్ ఐ వాంట్ టు ఓట్ ఫర్ ద పార్టీ ఒకవేళ నేను ఓట్ వేయాలనుకుంటే ఐ విల్ యూ డోంట్ హ్యావ్ టు టెల్ మీ ఫర్ విచ్ పార్టీ ఐ హ్యావ్ టు ఓట్ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేను ఏ పార్టీకి ఓట్ వేయాలని వెల్ యూ డోంట్ హ్యావ్ టు టెల్ మీ అంటే నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు ఫర్ విచ్ పార్టీ ఐ హ్యావ్ టు ఓట్ అంటే నేను ఏ పార్టీకి ఓట్ అయ్యాలనే విషయం నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు బికాస్ ఇఫ్ ఐ వాంట్ టు ఓట్ ఫర్ పార్టీ ఐ విల్ ఆ పార్టీకి నేను ఓట్ అయ్యాలనుకుంటే నేను వేస్తా ఇట్లా చెప్తున్నా

నో బడి కెన్ టెల్ హర్ ఎవరు ఆమెకి చెప్పలేదు నో బీ కెన్ టెల్ హర్ ఓకే ఎవరు చెప్పలేరు అండ్ లాస్ట్ వన్ ఐ నో వాట్ టు డూ అండ్ వాట్ నాట్ టు ఏం చేయాలో నాకు తెలుసు ఏం చేయాలో చేయకూడదు నాకు తెలుసు అని చెప్పే సిచువేషన్ లో ఐ నో వాట్ టు డూ అండ్ వాట్ నాట్ టు ఏం చేయాలో చేయకూడదు నాకు తెలుసు అని చెప్పేటువంటి సిచ్యువేషన్ లో ఈ విధంగా చెప్తాం అండ్ హూ ద హూ ద హెలాట్ నువ్వెవరు నాకు చెప్పడానికి ఏం చేయాలో చేయొద్దో చెప్పడానికి నువ్వెవరు అని చెప్పేటువంటి సిచువేషన్లో హూ ద హెల్ ఆర్ యూ అంటే నువ్వెవడు అని అంటూ ఉంటావు కదా కొంచెం ఎంఫసైజ్ చేస్తాం అట్లాంటి సిచువేషన్లో లో హూ ద హెల్ ఆర్ యూ అనేది యూజ్ చేస్తుంది ఓకే గైస్ ఇక్కడ మీకు ఏదైనా చేయాలనిపించినప్పుడు నేను చేస్తా అంతే తప్ప ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి సిచువేషన్లో ఓకే ఒక ఎగ్జాంపుల్ ని నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి అలాగే నాకు చెయ్యాలనిపించింది కాబట్టి చేశాను అనేది ఒకటి నెక్స్ట్ నాకు చేయాలనిపిస్తే చేస్తాను అనేది ఒకటి టూ ఎగ్జాంపుల్స్ ఐ వాంట్ యూ టు మెన్షన్ బిలో ఇన్ ద కామెంట్ సెక్షన్ డోంట్ ఫర్ టు రైట్ డౌన్ ద కామెంట్స్ ఓకే అండ్ ఫర్ ఆన్లైన్ క్లాసెస్ డూ మెసేజ్ మీ టు దిస్ నెంబర్